హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈవినింగ్ టైం స్నాక్గా ఈ రెసిపీ చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేయించినటువంటి అటుకుల్ని 2 కప్పులు అయితే తీసుకోవాలి. దాంట్లో కొద్దిగా వేయించిన పల్లీలను యాడ్ చేసుకున్న తర్వాత ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇక్కడ ఆనియన్ ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. పావు చెంచా ధనియాల పొడి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు కూరకారం అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి మీ ఘాటును బట్టి వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కొంచెం చాట్ మసాలాని కూడా టేస్ట్ కోసం వేసుకోవాలి. ఈ చాట్ మసాలా వేసుకోవటం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది. ఇలా చాట్ మసాలా కూడా వేసుకొని ఈ మసాలాలంతా ఒకసారి అటుకులకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇక్కడ అటుకులు కాస్త మెత్తగా ఉండాలి అనుకుంటే ముందుగానే నిమ్మరసం వేసుకోవచ్చు. లేదంటే ఫస్ట్ అటుకులకి అంతా పట్టించిన తర్వాత చూపిస్తున్న విధంగా 2 చెక్కల నిమ్మరసాన్ని అయితే పిండుకోవాలి. ఇలా నిమ్మరసాన్ని అంతా అటుకులకి మిక్చర్ పట్టించిన తర్వాత పిండుకోవటం వలన ఏంటంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి, తినేటప్పుడు క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా అవుట్పుట్ ఎంత మంచిగా వచ్చిందో. లాస్ట్లో బాగా కలిపేసిన తర్వాత ఇంకా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే ఇంక అంతేనండి. బండి మీద దొరికే అటుకుల మిక్చర్ ఇప్పుడు ఇంట్లోనే రెడీ అయిపోయింది. కమ్మగా ఉంటుందండి. అసలు నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇది చేసుకొని తిన్నారా ఒక కప్పు హ్యాపీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.